Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి భరతుడు తన తల్లులు, సైన్యాన్ని, ఊరి ప్రజలను అందరినీ కూడా వెంట పెట్టుకుని అడవికి వచ్చి రాముణ్ణి కలుసుకున్నాడు కదా. ఆ కలుసుకున్న తర్వాత సమస్త భూమండలానికి కూడా నాయకుడు కాదగిన వాడు అయి ఉండి కూడా ధర్మం కోసం జడలు ధరించి నారచీరలు కట్టుకొని కృష్ణాజినం ఉత్తరీయంగా వేసుకొని మరి దర్భాసనం మీద నేల మీద లక్ష్మణుడు కొలుస్తూ ఉండగా ఆ బ్రహ్మదేవుళ్లాగా సీతాదేవితో కూడా వీరాసనంలో కూర్చొని ధ్యాన నిమగ్నుడై అగ్నిహోత్రుల్లా వెలుగొందుతున్న రామ రామభద్రుణ్ణి భరతుడు చూశాటండి. చూసి అలాంటి రాముణ్ణి చూడగానే భరతుడు దుఃఖం ఆపుకోలేకపోయాట. మరి గొప్ప సభలో ఉండవలసిన రాముడు ఇప్పుడు మృగాలతో సేవించబడుతూ అడవిలో ఉన్నాడే. వెలగల ఉత్తమ వస్త్రాలను కట్టుకునే రాముడు ఇప్పుడు కృష్ణాజనం ధరించి ఉన్నాడే. నిరంతరం చందనం పూసుకునే శరీరం ఇప్పుడు మురికితో ఉన్నదే. అయ్యో, ఎన్నో సుఖాలు ఎన్నో భోగాలు అనుభవించాల్సిన నా అన్న ఇప్పుడు ఇలా కష్టపడుతున్నాడే అని భరతుడు ఎన్నో విధాలుగా బాధపడిపోతున్నట్ట. మరి అలాగా వివర్ణ వదనుడై చిక్కిపోయి గుర్తుపట్టడానికి వీలు లేకుండగా నేల మీద పడి ఉన్న భరతుణ్ణి చూసి రాముడు కొంతసేపటికి గుర్తుపట్టి బాహువులతో తను లేవనెత్తాట. మరి భరతుడి తలనిమిరి కౌగలించుకొని తన తొడపై కూర్చొని పెట్టుకున్నట్ట. నాయనా, నువ్వు అడవికి వచ్చావే, తండ్రి దశరథ మహారాజు ఎక్కడికి పోయాడు? ఆయన బతికుండగా నువ్వు అడవికి రాకూడదే. ఎలాగైనా ఎంతో కాలం దూరాన ఉన్న కేకయ నగరానికి వెళ్ళి వచ్చి నిన్ను చూడగలిగాను, చాలా సంతోషం. నీ శరీరం ఎంతగానో మారిపోవడం వల్ల గుర్తుపట్టడం చాలా కష్టంగా ఉంది. నాయనా భరత, నువ్వెందుకు ఈ అడవికి వచ్చావు? దశరథ మహారాజు జీవించి ఉంటే నిన్ను వదిలిపెట్టడే అని అనేక విధాల అడుగుతున్నట్ట భరతుణ్ణి కుశల వచనాలతో. ఎన్నో రోజుల నుంచి మనసులోనే దాగి ఉన్న ప్రేమంతా కూడా వాళ్ళని చూసేసరికి ఆ విధంగా రాముడు బాధపడుతూ భరతునితో శత్రుఘ్నితో మాట్లాడుతున్నట్ట. అయితే ఎన్నో ధర్మ వాక్యాలు పలుకుతున్న రాముణ్ణి చూసి భరతుడు, అన్నా, నీ సేవాభాగ్యానికి నోచుకొని నేను రాజ్యపాలనా రూపమగు ధర్మం ఏం చేస్తాను? మన పూర్వీకులైంది ఎప్పుడూ శాశ్వతమైన ధర్మం ఉంది. మరి రామా, పెద్ద కొడుకు ఉండగా చిన్న కొడుకు రాజుగా ఎప్పుడూ ఉండలేదు కదా. మరి మన వంశానికి శుభం కలిగే నిమిత్తం నీవు అయోధ్య పట్టణానికి వచ్చి నిన్ను నీవు అభిషేకించుకో. మరి దేవత్వం వచ్చే తపస్సును వదిలిపెట్టి రాజ్యాభిషేకం నాకెందుకని నువ్వు సందేహించవద్దు అని, తండ్రి బ్రతికుండగా నాకెలా రాజ్యాభిషేకానికి అధికారం ఉంది అని అనుకుంటావేమో, కానీ నేను కైకేయిరాజు పట్టణంలో ఉండగా నువ్వు అడవి అడవికి వెళ్ళిన తర్వాత పూజ్యులైన నాన్నగారు దశరథ మహారాజు స్వర్గస్థులయ్యారు. నువ్వు సీతా లక్ష్మణులతో కలిసి అరణ్యాలకు పయనం కాగానే దశరథ మహారాజు మితిమీరిన దుఃఖంతో చనిపోయారు అని భరతుడు రాముడికి తెలియజేశాడు. పిడుగులాంటి ఈ వార్త విని రాముడు శోకం భరించలేక మూర్ఛపోయాటండి. దేవేంద్రుడు ఉపయోగించిన వజ్రాయుధంలా దుస్సాహమైన భరతుడు చెప్పిన దుఃఖమైన వార్త విని గొడ్డలతో నరకబడిన పూల చెట్లు నేలబడినట్లుగా భూమి మీద పడిపోయాట. అప్పుడు ఆ రాముణ్ణి చూసి భరత లక్ష్మణ శత్రుఘ్నులు సీతాదేవి మహాదుఃఖంతో రోదనం చేస్తూ మూర్ఛ నుండి తెప్పరిల్లుకోవడానికి చల్లని నీళ్లు రాముని ముఖంపై చల్లారట. అలా కొద్దిసేపటికి రాముడు మూర్ఛ నుండి తేరుకొని మహాదుఃఖంతో కన్నీళ్లు కారుస్తూ ఉన్నట్ట. ఇలా భరతుడు చెప్పిన మాటలు విని రాముడు సీతను చూసి, సీత, మీ మామగారు చనిపోయారు, లక్ష్మణ నువ్వు కూడా తండ్రి లేని వాడివైనావు అని అన్నట్ట. అప్పుడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు సీతాదేవికి కూడా ఒక్కసారిగా కన్నీళ్లు ఆగకుండగా వరదలై పారుతున్నాయట. సీతాదేవి కన్నీళ్లు నిండిన కళ్ళతో రాముణ్ణి చూడలేకపోయిందిట. అలా ఏడుస్తున్న సీతను సమాధానపరిచి దుఃఖంతో ఉన్న లక్ష్మణుని చూసి, లక్ష్మణ, తపస్సులగు మనకు భోజ్యమైన గార చెట్టు తెలికపిండి తీసుకొనిరా, నేను స్నానం చేయడానికి ఉత్తరీయం ఇవ్వు, నాన్నగారికి ఉదకదానం ఇవ్వాలి. సీత ముందు నడుస్తుంది, ఆమె వెనకే నీవు వెళ్ళు, నీ వెనకాల నేను వస్తున్నాను. మనం ఇప్పుడు అశుచి స్నానం చేయాలి కాబట్టి స్త్రీలు బాలురు ముందు వెళ్ళాలి అని రాముడు చెప్పాట సీతతో లక్ష్మణుడితో.
అప్పుడు మరి దశరథుడు రామలక్ష్మ దశరథుడికి రామలక్ష్మణులు జలతర్పణం విడవడానికని బయలుదేరారు కదా. అలా వెళ్ళగా వెళ్ళగా కౌసల్యాదేవి పితృప్రీతి కోసం భక్తితో నేలపై నుంచిన పిండాలను చూసిందిటండి. అయ్యో, దేవేంద్రాతుల్యుడైన మహానుభావుడు, సమస్త భోగాలు అనుభవించిన వాడు అయిన దశరథ మహారాజుకు ఈ గార గానుగ పిండి ఆహారమా? ఇది ఎంత మాత్రం కాదు. నాలుగు సముద్రాల మధ్యనున్న ఈ భూమండలాన్ని పాలించిన దేవేంద్ర సమానుడైన దశరథుడు ఇది ఎలా భుజిస్తాడు? మరి మహా ఐశ్వర్య సమన్వితుడైన రాముడు తన తండ్రికి ఇలాంటి శ్రాద్ధం పెట్టవలసి వచ్చింది. ఇంతకన్నా దుఃఖం లోకంలో ఏముంది? నా గుండె వేయి వక్కలు కాకుండా ఉందే అంటూ కౌసల్య రోదనం చేసిందిట. అలా దశరథుడి భార్యలంతా కూడా కౌసల్యం తీసుకొని పర్ణశాలలో ఉన్న రాముణ్ణి చూశారట. మరి స్వర్గం నుంచి వచ్చిన దేవతలా ఉన్నట్టు అయినప్పుడు కౌసల్య ఇతర తల్లులు సమస్త భోగాలను విడిచి ఆ విధంగా అరణ్యంలో ఉన్న రాముణ్ణి చూసి పెద్ద పెట్టున రోదనం చేశాట చేస్తున్నారట. మరి భరతుడా, నీవు జడలు ధరించి నారబట్టలు కట్టుకుని కృష్ణాజనం ధరించి ఈ అరణ్యానికి ఎందుకు వచ్చావు? ఇందుకు కారణం ఏంటి? నువ్వు చెప్తే వినాలని ఉంది నాకు, చెప్పు అని రాముడు భరతుణ్ణి అడుగుతున్నట్ట. అప్పుడు భరతుడు, రామచంద్ర, మన నాన్న దశరథ మహారాజు నిన్ను అడవికి పంపి అలా దుష్కరమగు కార్యం చేసి పుత్రదుఃఖం సహించలేక స్వర్గస్థులైనారు. మరి స్త్రీ అయిన నా తల్లి కైకేయి ప్రేరేపిస్తే దశరథుడు తన కీర్తి అంతా నశించిపోయేలా ఈ మహాపాపం చేశారు. మరి పాపిష్ఠురాలైన నా తల్లి కైకేయి తాను కోరుకున్న రాజ్యం పొందకుండానే విధవరాలై మహాదుఃఖంతో నరకాన్ని పొందుతా ఉంది. ఇప్పుడే నీవు దేవేంద్రుడిలాగా రాజ్యానికి పట్టాభిషిక్తుడు కావాలి. ఈ ప్రజలు విధవరాలైన తల్లులందరూ నీ దగ్గరకు వచ్చారు. మరి వాళ్ళని దయతలుచు. మన వంశాచారం ప్రకారం పెద్దవాడవై నీవే రాజ్యానికి అర్హుడవు. ధర్మం ప్రకారం నువ్వు రాజ్యం అంగీకరించి మమ్మల్ని అందరినీ సంతోషపెట్టు అని బతిమిలాడాడట. నేను మంత్రులు అందరం శిరస్సులు వంచి యాచిస్తున్నాం. నీ శిష్యుడు దాసుడు అయిన నన్ను అనుగ్రహించు తండ్రి. తండ్రి తాతల కాలం నుండి పూజనీయులైన ఈ మంత్రులు మొదలైన వారు ముక్తకంఠంతో చెబుతున్న మాట కాదనకు అని కంటతడి పెడుతూ రాముని పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాట భరతుడు. అప్పుడు రాముడు అలా చెప్పి నిట్టూర్పులు విడుస్తూ మదగజంలా ఉన్న భరతుణ్ణి చూసి కౌగిలించుకొని, నీలాంటి సత్పురుషుడు తుచ్చమైన రాజ్యం కోసం ఇలాంటి పాపకార్యం చేస్తాడా? నీలో ఏమాత్రం కపటం ఉన్నదని నేను అనుకోను. నువ్వు పూజ్యురాలైన నీ తల్లిని దూషిస్తూ ఉన్నావు. ఇది మంచిది కాదు భరత. పెద్దలు శక్తిగల వారైతే భార్యాబిడ్డలను తమ ఇష్టప్రకారం నియమిస్తారు. ఇది సహజం. లోకంలో భార్యాబిడ్డలు శిష్యులు ఎలా ఎన్నుకోబడతారో అలా మనం కూడా దశరథ మహారాజుకు అలాంటి వారమే. దశరథుడు నిగ్రహానుగ్రహ సమర్థుడు. నారబట్టలు కట్టుకోవడానికి, కృష్ణాజనం ధరించడానికి, రాజ్యం వదిలిపెట్టడానికి, నన్ను అడవిలో ఉండమని శాసించడానికి సమర్థులు. మరి తండ్రి యందు ఎలాంటి గౌరవం ఉందో తల్లిపై కూడా అలాంటి గౌరవమే ఉండాలి. అలాగే నేను తండ్రి నాకు ఇచ్చిన భాగం పద్నాలుగు సంవత్సరాలు దండకారణ్యంలో ఉండమనే అదే నేను అనుభవిస్తాను. తండ్రి ఆజ్ఞ పాలించడమే నాకు శ్రేయస్కరం, ముఖ్యం కూడా. మరి ఏది నాకు హితం కాదు అని రాముడు భరతుని దుఃఖాన్ని పోగొడుతూ భరతుని ఓదారుస్తూ చక్కగా ఈ మాటలన్నీ కూడా తెలియచేస్తున్నాడు. అయినా కానీ భరతుడు దుఃఖాతిశయంతో ఏమాత్రం తన దుఃఖాన్ని దిగమింగుకోలేకుండగా తన బాధను చెప్తూ రాజ్యాభిషిక్తుడు కావాలి ఇప్పుడే ఈ క్షణమే అంటూ పట్టుబడుతున్నాడు భరతుడు. మరి ఏం చేస్తాడు రాముడు అనేది రేపు మనం తెలుసుకుందాం రా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.